హాయ్.
హలో.
మీ పేరు?
రోషన్.
అల్తమస్. అల్తమస్.
అల్తమష్. ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఎంత ధనవంతులనైనా అడుక్కునే వారుగా చేస్తుంది ఏంటది? చెప్పు. ఎంత ధనవంతులకైనా అడుక్కునే వారుగా చేస్తుంది.
నాకు రాదు చాలు.
నాకు తెలుగు రాదు.
ఇంగ్లీష్
దాన్ని ఆడైపో, వీళ్ళకి హిందీ తెలుగు రాదు. ఎంత ధనవంతులనైనా అడుక్కునే వారుగా చేస్తుంది ఏంటది? ఇక్కడ వాళ్ళు
ఏమైందిరా?
ఎంత ధనవంతులనైనా అడుక్కునే వారుగా చేస్తుంది. క్వశ్చన్ అర్థమైందా?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
వేస్టేజ్ ఆఫ్ మనీ, మనీని వేస్ట్ చేయడం.
ఎగ్జామ్ టాపిక్లో మాట్లాడు, నేను చెప్తా.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు స్లిప్లు ఎక్కడ పెట్టుకొని తీసుకెళ్తారు?
స్లిప్ చిట్యా చిట్యా పెట్టు నేను టాపర్, చిట్యా పెట్టు నేను టాపర్. ఎందుకు?
నువ్వు టాపర్? ఏం టాపర్? తెలుగు రాదు.
తెలుగు రాగి రాదు.
నేను
క్వశ్చన్ మంచి వినండి. ఎంత ధనవంతులైనా, ఎంత పైసలు ఉన్న వాళ్ళకైనా అడుక్కునేవారుగా చేస్తుంది. అడుక్కునేవారుగా.
High life style.
వాళ్ళైనా ఎంత రిచ్ అయినా అడుక్కునేవారుగా చేస్తుంది, బెగ్గరగా చేస్తుంది. ఎక్కడ?
ఎగ్జామ్లో చిట్టీలు పెట్టి పాస్ అవ్వడము.
ఎంత డబ్బులు ఉన్న వాళ్ళు అయినా అడుక్కొని తింటారు. అది
ఎంత డబ్బులున్నా
చేయి చాచి అడిగి.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చేయి చాచి.
హిందీ వచ్చా నీకు? నాకు ట్రాన్స్లేట్.
कितने तो भी पैसा वाला रहते ना, उन लगा हाथ जोड़ के मांगते क्या है वो।
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఎంత ధనవంతైనా అడిగి మాత్రమే తీసుకొని తిన్నాను.
చెప్పనా? పానీపూరి.
అదొక
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
మరి అడుక్కొని అయ్యో అయ్యో అంటారుగా.
మేము కలిసి కాదు.
ఎందుకు డౌట్ వచ్చింది?
ఎవరైనా
అంటే మేము ఎక్కువ తిన్నాం అనుకో.
ఎవరైనా పానీ
వాయిస్ టాపిక్లో మాట్లాడు.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
చెప్తా.
టాపిక్?
వాయిస్.
ఏంటి బాయ్స్ అంటే?
ఇంకో క్వశ్చన్.
సరే, ఇంకో క్వశ్చన్. ఆవిడే క్వశ్చన్.
ఇంగ్లీష్.
వర్షం కింద పడుతుంటే అది పైకి వెళ్ళిద్ది ఏంటి? వర్షం కింద పడుతుంటే అది పైకి వెళ్ళిద్ది.
In my service of 25 years, I have met a lot of people like you, and I know what to do with them.
नीचे गिरा तो वो ऊपर जाता, क्या है वो?
ఇవాపోరేషన్.
కరెక్టే కదమ్మా?
ఇవాపరేషన్.
ఎవాపరేషన్.
కాదు.
ఏంటి?
వాటర్ కింద కొడితే వాటర్ పైకి.
అది వాటర్ కింద పడితే ఇది పైకి వెళ్తుంది. పైకి చేస్తాం, పైకి చేస్తాం.
అన్నీ
ఎవరికైనా యూస్ అవుతుంది.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది.
వర్షాకాలంలో యూస్ అవుతుంది. వర్షం కింద పడుతుంటే అది పైకి పోతుంది. వర్షాకాలంలో యూస్ అవుతుంది అది.
నాకు తెలీదమ్మా.
గొడుగు.
అదే ఆన్సర్.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇలా చెప్పు.
అంబ్రెల్లా.
अच्छा वो जो गिरते अपन
రాష్ట్రంలో ఉన్న ఏ ఆగవా లొల్లి పాడు.
क्वेश्चन
Thank you.
Hi, అంజలి.
మీ పేరు?
ఇందు.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
ఎంత ధనవంతులనైనా అడుక్కునే వారుగా చేసేది ఎవరు? ఏంటి?
తెలీదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
మనకి బాగా ఆన్సర్. ఆమె ఏదో చెప్పింది లైక్ అలా ప్రసాదం లైక్ అలానే ఉంటుంది, అలానే ఉంటుంది. అది కాదు ఆన్సర్, అలానే ఉంటుంది. ఎంత ధనవంతులనైనా అక్కడికి వెళ్తే అడుక్కునే వారుగానే చేస్తారు.
మంచి హైట్ షివరింగ్ వచ్చేస్తుంది.
వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాం. చెప్పండి మీరు, వాళ్ళు చెప్పండి.
క్లిప్స్.
స్లిప్స్.
ఎగ్జామ్.
డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
ఎదురు మాట్లాడుతున్నారు.
చెప్పండి మీరు, నవ్వట్లే. ఏంటి ఆన్సర్?
పానీపూరి షాప్ దగ్గర.
Right answer.
What thought.
Right answer. Okay, next question.
Second అండి.
వర్షం కింద పడుతుంటే అది పైకి వెళ్తుంది ఏంటది? వర్షం కింద పడితే అది పైకి వెళ్తుంది ఏంటది?
నిప్పు.
నిప్పు పైకి వెళ్ళదు కదా, ఇటు సైడ్ కాదు.
ఎయిర్.
చిచ్చి.
ఎలా
వెళ్ళిపోతుంది పైకి కిందని.
అది ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. వర్షం పడితే మనం అది పైకి వేస్తాం.
గొడుగు.
తలకాయ బద్దలైపోతుంది భయ్యా.
Right answer. సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
పెళ్లి చూపుల్లో.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
నువ్వు?
ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
పెళ్లి చూపులు.
అమ్మ కెమెరామెన్ ఇప్పుడు అంటున్నాడు. ఏమైనా మాట్లాడదాం అనుకుంటున్నారా?
What is this? ఏం మాట్లాడుతున్నారా మీరు?
కామెంట్ చేసాను. చెప్పండి, ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు? అంతే. ఇంకా ఉంటాయి చాలా.
రిలేటివ్స్ ఇంటికి వచ్చేప్పుడు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఓకే, ఇంకా
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు.
ఎందుకు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేది? ఎంజాయ్ చేయడానికి.
అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర మనం మంచిగా డీసెంట్ గా ఉండాలి.
అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ?
అమ్మ వాళ్ళు.
ఓహో,
అన్న వాళ్ళు ఉంటే డీసెంట్.
అంటే ఇప్పుడు మన ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ మనల్ని డీసెంట్ అనుకోవాలి కదా. ఇప్పుడు మన ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ మనల్ని డీసెంట్ అనుకోవాలి కదా.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఆడ ఏం లాభం, అన్న వాళ్ళు అనుకుంటామేమో. ఇంకా
మ్యారేజెస్లో.
ఓకే, అంటే వెళ్ళినప్పుడు. ఓకే, ఇంకా ఆలోచించాను ఎలాంటి టైంలో డీసెంట్గా నటించడానికి ప్రయత్నిస్తాం.
ఆ తర్వాత తెలియదే.
చెప్పండి, ఆగిపోయారు. ఇంటర్వ్యూ. ఓకే, ఇంకా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మదర్ అంట. ఓకే, ఇంకా
అట్లా కూడా ఇస్తారా మీ దాంట్లో ఆఫీస్లో? మా ఆఫీస్లో ఇస్తారు.
అంతే. ఫుడ్ తినేటప్పుడు అందరి ముందు. రాంగ్ ఆన్సరా రైట్ ఆన్సరా?
Right answer.
ఇంకా ఇంకేముంటాయి? అబ్బాయిలు చెప్పండి.
అంతే.
What is that?
సరే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు మీరు? చూడగానే జస్ట్ వెళ్తుంటే చూస్తే ఏం నోటీస్ చేస్తారు?
నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా, మాట్లాడు ప్లీజ్.
సిగ్గుపడుతున్నావా, నవ్వుతున్నావా, ఏం చేస్తున్నా అర్థం అవుతలే నువ్వు చెప్పు.
అసలు చూడం కాబట్టి ఏం తెలియదు.
చూడరు అబ్బాయిలని అసలు? ఇప్పుడు ఇంతమంది వచ్చారు, అసలు వాళ్ళని చూడలేదా మీరు?
అంటే చూసాం మామూలుగా.
అదే చూడగానే ఏం నోటీస్ చేస్తారు అంటున్నా.
ఏం నోటీస్ చెయ్యం.
ఫేసా, ఐసా, హెయిరా, పర్సనాలిటీయా, హైటా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
సిగ్గుపడుతుంది.
అయ్యో
అబ్బా. సరే, okay, done done, thank you.